Yeah, good morning all of you. Voice is clear? Gayatri, voice వినబడుతుందా?
Yes.
Yeah, done మా. సో డన్ గైస్, లాస్ట్ క్లాసెస్లో మనము క్లియర్గా డిస్కషన్ చేసాం ప్రాఫిట్ సెంటర్ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి, వాటికి సంబంధించిన పోస్టింగ్ ఎలా చేయాలనేది క్లియర్గా మనం డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్లో మనకి ఎక్స్పీరియన్స్, బెస్ట్ ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, సో తర్వాత ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనే కాన్సెప్ట్ టుడే క్లాస్లో డిస్కషన్ చేద్దాం. ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ మినిమం ఎన్ని సంవత్సరాలు ఉంటే మనకి నౌకరీలో కానీ ఇండీడ్లో కానీ మనకి ఛాన్సెస్ ఉంటాయి కాల్స్ రావడానికి. సో అదేవిధంగా మనకి తర్వాత ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి, ఇవి చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ మనకి ఫ్రెషర్ రెజ్యూమ్లో కానీ ఎక్స్పీరియన్స్లో కానీ ఒకవేళ 5 ఇయర్స్ నీకు ఎక్స్పీరియన్స్, ఫేక్ ఎక్స్పీరియన్స్ మీరు పెట్టి వెళ్ళాలనుకుంటున్నారు, అలాంటి సిచ్యువేషన్స్లో మినిమం, ఓకే, మనకి మినిమం వచ్చేసి మినిమం ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి? ఓకే, ఒకటి ఫ్రెషర్ రెజ్యూమ్, మరొకటి experience resume. Fresher resume minimum experience ఉండాలా లేదా? ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఒకవేళ 5 ఇయర్స్ మనం పైన పెట్టుకుంటే దీంట్లో ఇంప్లిమెంటేషన్ ఎన్ని సంవత్సరాలు ఉండాలి, సో తర్వాత సపోర్ట్ ప్రాజెక్ట్ ఎన్ని చేసి ఉండాలి, ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్, సపోర్ట్ ప్రాజెక్ట్. ఫ్రెషర్కి ఏమైనా అవసరమా? ఫ్రెషర్కి ఏమైనా ఇంప్లిమెంటేషన్ కానీ సబ్జెక్ట్ కానీ అవసరమా? No need. But experience మాత్రం మ్యాండేటరీ. ఎక్స్పీరియన్స్ మాత్రం మ్యాండేటరీ. ఓకే, ఎందుకు మ్యాండేటరీ అనేది తెలుసుకోవాలి.
చూడండి, ఆ ఫ్రెషర్ రెజ్యూమ్, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి fresher resume, SAP FICO consultant. SAP FICO కన్సల్టెంట్గా మీరు మార్కెట్లోకి ఎంటర్ అయ్యి, సో మీరు ఒక జాబ్కు అప్లికబుల్ అవ్వాలంటే FI కన్సల్టెంట్గా నువ్వు చేయవలసిన పని ఏంటి, నీ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ఓకే, నువ్వు ఎక్స్పీరియన్స్కి ఫిట్ అవుతావా, ఫ్రెషర్కి ఫిట్ అవుతావా అనేది ఎలా చూడండి. Resume, M Latha, email ID, so mobile number, so career objective, looking forward to an opportunity for working in a dynamic, challenging environment where I can utilize my skills for developing my career and for the growth of the organization. అంటే మినిమం నీ ఆబ్జెక్టివ్, ఒకవేళ మీకు ఛాన్స్ ఇస్తే కంపెనీ పరంగా ఏ విధంగా నీ కెరీర్ని డెవలప్ చేస్తూ కంపెనీ యొక్క గ్రోత్ని ఏ విధంగా పైకి తీసుకొస్తాడు అనేది ఇక్కడ మీనింగ్. తర్వాత నువ్వు ఏవైతే చదివింటావో, నేర్చుకుని ఉంటావో ఆ యొక్క కాన్సెప్ట్స్ని, నీకు బాగా వచ్చిన కాన్సెప్ట్స్ని ఇక్కడ పెట్టుకోవాలి. Experience in SAP methodology and configuration in SAP, financial accounting, configuration of FI enterprise structure, FIGL, FIAR, FIAP, FIAA and dunning. Hands on experience in configuring automatic payment program, knowing park document and hold document, asset accounting, AUC, asset classes, chart of depreciation, depreciation areas, account determination, having good working knowledge with new GL, ledgers, parallel accounting and document splitting, configure the system of electronic bank statement, proficient in integration aspects of other models such as materials management and sales and distribution with financial accounting. So cost element, cost center accounting and profit center accounting. Minimum మీరు ఏమైతే నేర్చుకున్నారో ఆ నేర్చుకునే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి.
తర్వాత మీ క్వాలిఫికేషన్ ఏంటి? Higher qualification BCom, intermediate, SSC, Yogi Vemana University, Kadapa, Board of Intermediate Education, Board of Secondary Education, 2018, 2015, 2013, 75%, 65%, 80%. తర్వాత technical skills, application, MS Office, accounting packages, Tally Prime, SAP FICO S/4HANA. 2 experience in accountant, 2 years. మీరు ఫ్రెషర్గా ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో వెళ్ళాలి అనుకుంటే సో దీంట్లో మనకి purchase management and sales management, purchase order, sales order, godown transfers, price list, BRS, multi currency, bill wise, payroll capabilities, works on problems, report on common sources of technical issues or questions and make recommendations to the customers. Contributes to improving and monitoring, discovering issues and delivering better solutions to the customers. Communicate effectively with team members, presents and discusses work results clearly. Personal profile, father name, date of birth, gender and marital status, nationality, okay, languages known, Telugu, English, Hindi. Okay, okay, ఇలా ఫ్రెషర్ రెజ్యూమ్ ఉంటే ఇలా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మీరు ఫ్రెషర్గా వెళ్ళాలనుకుంటే కనీసం మినిమం మీకు టాలీ అనేది, ఎంఎస్ ఆఫీస్ అనేది మ్యాండేటరీగా పెట్టుకో ఉండాలి. ఎందుకంటే వాటి మీద ఐడియా ఉంది అంటే ఎస్ఏపి మీద కూడా ఐడియా ఉందనేది ఒక పాయింట్. ఓకే, సో అది ఫ్రెషర్ రెజ్యూమ్. FICO కన్సల్టెంట్గా మార్కెట్లో నువ్వు వెళ్ళాలి అనుకున్నప్పుడు రెజ్యూమ్ ఎలా ఉండాలి ఫ్రెషర్గా అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉంటే మార్కెట్లో నువ్వు సర్వే అవుతావు, నీ యొక్క మా రెజ్యూమ్ అనేది షార్ట్ లిస్ట్ అవుతుంది, నీ రెజ్యూమ్ అనేది షార్ట్ లిస్ట్ అవుతుంది అనేది ఇక్కడ కాన్సెప్ట్. యా, ఇది ఫ్రెషర్ రెజ్యూమ్. నెక్స్ట్ వన్ చూడండి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్. ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి? సో వాటిలో ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ ఎన్ని ఉండాలి? 1 or 2.
1 or 2. తర్వాత supporting projects, maximum 2 supporting projects ఉండాలి. అసలు ఏంటి సార్ సపోర్టింగ్ ప్రాజెక్ట్ ఏంటి, ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ అంటే ఏంటి? ఆల్రెడీ మనం స్టార్టింగ్లోనే డిస్కషన్ చేసాం టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ గురించి. సో టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ గురించి మనం స్టార్టింగ్లోనే డిస్కషన్ అనేది చేసాం. ఓకే, చూడండి. సో చూడండి, K Ramesh, SAP FICO consultant, contact number, email ID, career objective, willing to work in a challenging and professional environment with exposure in new technologies as a functional consultant in the area of SAP FICO and where there is ample scope for organizational growth as well as individual growth. So ఎందుకంటే కెరీర్ ఆబ్జెక్టివ్ అనేది కంపల్సరీగా పెట్టాలి, అదే మ్యాండేటరీ. తర్వాత మీకు టోటల్గా ఎన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది? Professional experience, I have a total experience of 4.5 years of which around as SAP FICO functional consultant. Experienced in one full life cycle of implementation project and 2 support projects. ఒకటి ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్టు, రెండు support project. Minimum 1 or 2 implementation. So తర్వాత have understanding about the business process of project based industry, packaging, manufacturing. Having experience of training the end users. So తర్వాత నీకు తెలిసిన స్కిల్, ఎస్ఏపిలో నీకు ఏ ఏ వాటి మీద స్కిల్ ఉంది, SAP methodology, enterprise structure, general ledger, accounts receivables, accounts payable, asset accounting, learning. Hands on experience in configuring automatic payment program, AUC, asset classes, chart of depreciation, depreciation, areas, account determination, having good working knowledge with new GL, ledgers, parallel accounting and document splitting. So configure the system for electronic bank statement.
Proficient in integration aspects of other modules such as materials management, sales and distribution with financial accounting, cost element, cost center accounting, internal orders and profit center accounting. Proficient knowledge in data migration, configuration in SAP. Having good knowledge on validations and substitutions. Having good knowledge on generating of checks and bank transfer files like DME and IDAC. Educational qualification MBA Finance 2017 passed out, JNTU University, Andhra Pradesh. Technical skills, ERP systems, SAP RY3 FICO model version ECC 6.0. Application MS Office, Tally Prime, Video Editing. SAP work experience, organization Birlasoft, June 2018 నుంచి టిల్ డేట్ SAP FICO కన్సల్టెంట్గా సపోర్ట్లో వర్క్ చేశారు. Company Birlasoft, client HIL, duration October 2016 to till date. Role functional consultant. అక్కడ తను చేసిన రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేది ఇక్కడ ఇచ్చాడు. Providing online support and various queries related to SAP FICO module in the area of basic settings, accounts receivables and accounts payables. Attending severities as per service level agreement, handling various priority based tickets in areas like vendor master issues, invoice issues, payment issues, open item management and banking issues. Ensure that all support issues are resolved within the parameters of the agreed SLA. Providing day-to-day operational and process support users. Modification to the field status variants according to the client's requirements. Interacting with the client in understanding and carrying out modifications according to the specifications made. Proactively working and interacting with all other team. తర్వాత project 2 implementation. Company Birlasoft, client Aryasta Life Science, duration June 2018 September 2016. Role functional consultant. ఆ క్లయింట్ ప్రొఫైల్ చూడండి.
అసలు ఆ క్లయింట్ బిజినెస్ ఏంటి, వారి యొక్క కంపెనీ ఏంటి, వాళ్ళ దగ్గర ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, వాళ్ళ బిజినెస్ టర్నోవర్ ఎంత, అసలు వాళ్ళు ఏం తయారు చేస్తారు, ఓకే, ఇవన్నీ కూడా మినిమం క్లయింట్ ప్రొఫైల్ కూడా ఒకటైనా మీరు తెలుసుకోండాలి. Aryasta Life Science is a global agriculture company specializing in the marketing and distribution of innovative crop protection and life science brands. With more than 200 active ingredients, Aryasta Life Science has a well-integrated biological and chemical portfolio to provide complete solutions to growers. The company's wide range of offerings includes biosolutions. Okay, so ఇవన్నీ వాళ్ళు ఏం తయారు చేస్తారు, seed treatments. Aryasta Life Science, which has more than 3,000 employees working in 60 countries to serve customers worldwide. At 2016, revenues of US $1.8 billion. Aryasta Life Science is owned by Platform for Specialty Products, a global innovator of technologically advanced specialty chemical products and provider of chemical services. వాళ్ళ మినిమం అంటే మినిమం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలమ్మా అది. సో తర్వాత అక్కడ అతను చేసిన వర్క్ ఏంటి ఆ ఇంప్లిమెంటేషన్లో, creation of organizational elements and assignments, defining global parameters like chart of accounts, posting variant, field status variant and fiscal year variant. Define new terms of payments with new customers and vendors. Configured customer and vendor groups and number ranges of respective groups. Configured automatic payment program for outgoing payments. Payment methods, house banks, ranking order of bank accounts. Payment medium configured for checks. Configured bank reconciliation statement. Configured basic settings in asset management, depreciation areas, account determinations, asset classes and assignment of accounts. Configuration for depreciation methods and depreciation keys. Configured new GL, new general ledger. Involved in integration with FIMM and FISD. Creation of primary and secondary cost elements, cost centers, profit centers. Undertaken training program activity for end users. Project 1 support project. Company Birlasoft Orient Cement 2018 నుంచి 2019 వరకు ఫంక్షనల్ కన్సల్టెంట్. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ఎప్పుడు స్టార్ట్ అయింది, అక్కడ CEO ఎవరు, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు ఏ దేశాలకు ఏ దేశాలకు ట్రాన్స్ఫర్ చేస్తారు, వాళ్ళ ప్రయాణం టర్న్ ఓవర్ ఎంత, ఇవన్నీ కూడా మినిమం కంపెనీ గురించి తెలిసి ఉండాలి.
ఏ ఏ కంట్రీస్లో వాళ్ళు ఉన్నాయి అన్నీ కూడా క్లయింట్ ప్రొఫైల్ తెలిసి ఉండాలి. అక్కడ నువ్వు ఏం రెస్పాన్సిబిలిటీ చేసావు, సపోర్ట్లో ఏం రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ చేసావు. Providing resolution to the tickets, incidents raised by the end users on day-to-day basis within defined SLA. Provide full-fledged support for general ledger, account receivables, account payables and asset accounting. Handling of month-end activities, participating in conference call discussions on the status of the issue, clarifying the tickets as per the risk and time taken to solve the issues and solving them as client priority. Preparation of weekly take on open tickets, issues and discussing with the business, providing day-to-day operational and process support to the users. Being part of pair and team, resolve issues relating to vendor payment, resetting house bank, amendments under vendor customer master data as per requirement, assigned validations for the company code as per the client requirement, domain experience. చూడండి, తర్వాత మినిమం డొమైన్ ఎక్స్పీరియన్స్ ఏమి ఉండాలి. Worked as accountant Sanjeev Reddy and Co Hyderabad firm July 2013 to June 2025. Responsibilities. టాలీలో minimum ఏముంది ఎక్స్పీరియన్స్ 1 year అన్న డొమైన్ ఎక్స్పీరియన్స్ అంటారు. Recording of revenue in Tally from revenue reports shared by the branches. Recording of purchase invoice and verification of the supporting documents. Ensuring that all statutory liabilities are recorded properly and submitting monthly statement to tax team for payment of the same. Ensuring that all the month-end provisions, prepaid expenses and interest on loans booked properly to close the books for MIS purpose. Preparation of weekly BRS and submitting the funds position to the manager. Passing of daily expenses into revenue entries with supporting. Maintaining cash journal. Maintaining cash journal. ఇలా అమ్మా ఒక ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ అనేది ఇలా ఉండాలి. ఒక ఇంప్లిమెంటేషన్, రెండు సపోర్టింగ్ ప్రాజెక్ట్లో వర్క్ చేసినట్టుగా మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని 5 years మీరు జాబ్ కూడా ట్రై చేయొచ్చు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, క్లియర్గా.
అర్థమైందమ్మా? ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఉండాలి. కళ్యాణ్, లాస్య, గాయత్రి క్లియరా? ఓకే, యా, అవి ఒకసారి చూసుకోండి. From tomorrow new topic discuss చేద్దాం. ఓకేనా? ధన్యవాదాలు.